పడిదంపాడు గ్రామం కళ్యాణ మండపం నందు ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరంలో వచ్చిన పేషెంట్లను కంప్యూటరైజ్డ్ మిషన్తో చెక్ చేసి కంటి చూపు నిర్ధారణ చేసిన తర్వాత ఉచిత ఆపరేషన్లు చేయడానికి భరత్ హాస్పిటల్ ముందుకు రావడం జరిగిందని డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి తెలియపరిచారు. శ్రీ డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ, డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ తరపున అనేక హెల్త్ క్యాంపులు, ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు, నేత్రదాన అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి తెలిపారు. కర్నూలు 17వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి కె పద్మలతారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు.
ఏడొస్తారండి? ఈ వచ్చిన పక్కన వస్తాను. మీరు కెమెరా కెమెరా
తీసేసి
మీరు కెమెరా కెమెరా
అద్దాలైతే నాగన్న గారు కొత్త అవసరం లేదు, అవే పెట్టుకోండి. రెండు కళ్ళ శుక్లం వచ్చింది మీకు. ఈ అద్దాలు పెట్టుకుంటే నాకు కొద్దిగా బాగానే కనిపిస్తుంది అంటే ప్రస్తుతానికి అవే పెట్టుకోండి. ఇవి పెట్టుకున్నా కూడా ఇబ్బందిగా ఉందంటే ఆపరేషన్ చేయించుకోవడం మార్గం ఇంకా.
ఈరోజు పడిదంపాడు గ్రామ పంచాయతీలో భరత్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మరియు KV Subbareddy group of institutes, Red Cross సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్న ఈ ఐ క్యాంపులో అనేక మంది పెద్దలు, అనేక మంది యువకులు కూడా పాల్గొనడం జరిగింది. వారి యొక్క కంటి చూపుని పరీక్షించుకొని అనేక మందికి ఆపరేషన్స్ అవసరమయ్యాయి. అంతేకాకుండా చాలా మందికి స్పెక్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
చిన్న కండ కూడా పెరుగుతుంది. కాదు, ఆపరేషన్ చేయాలి దాన్ని.
ఉచితంగా మందులతో పాటు వారికి అక్కడికి తీసుకెళ్ళడానికి రవాణా సౌకర్యాలతో సహా అన్ని రకాలుగా వారికి చేయూతను అందించి ప్రతి ఒక్కరికి ఇంట్లో వాళ్ళ సొంత నాన్ననో తాతనో చూపించినట్టుగా అందరినీ దగ్గర నుండి ఆపరేషన్ చేయించి అందరికీ కూడా చేయూతనిస్తున్నారు.
ఎప్పుడు తీసేయలేదు, ఎండాకాలం మంచి లేదంటే చుక్కల మంది ఇచ్చాను, వేసుకోండి. అక్కడ ఇస్తారు సార్. ఏం పేరమ్మా? ఏమి ఇబ్బంది నీకు?
ఈ కార్యక్రమంలో భాగంగా మన గోవిందరెడ్డి సార్ గారు కూడా తన వంతు పాత్ర నిర్వహించి అనేక మందికి మందులు అందజేయడం జరుగుతుంది.
నన్ను చూడు, కళ్ళు వత్తుకుంటున్నావు, తలనొప్పి వస్తుంది.
అలాగే మా నాన్నగారు కేవి సుబ్బారెడ్డి గారు కూడా వారికి ఉచితంగా కళ్ళద్దాలు ఇవ్వడానికి కూడా నిర్ణయించుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇక మీదట అన్ని గ్రామాల్లో కూడా చేయబోతున్నాము. ముఖ్యంగా నిన్న దిన్నదేవరపాడులో కూడా చాలా వరకు 300 మందికి పైగా వృద్ధులు వచ్చి వారు కంటి చూపు పరీక్షించుకున్నారు. అందులో 30 మందికి ఆపరేషన్స్ చేయాల్సి వచ్చింది. వారందరూ కూడా త్వరలో ఆపరేషన్ చేస్తాము. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
వాయిస్ ఇస్తా ఇస్తా ఇస్తా.
ఎంత వయసు? ఏమి ఇబ్బంది పెద్దయ్యా?
ఈరోజు పడిదెంపాడులో జరుగుతున్న ఈ ఐ క్యాంప్లో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి మా ప్రియమిత్రులు డాక్టర్ గోవిందరెడ్డి గారు, రెడ్ క్రాస్లోని మిగతా అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడ చేశారు ఇప్పుడు కన్ను? ఎడమ కన్ను తీయించు మరి, ఎట్లా చేయించుకున్నావు?
ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ, స్వచ్ఛంద సంస్థ రెడ్ క్రాస్.
ప్రభాకరా?
ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ ఉంటుంది. దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ప్రజల కోసం వెచ్చించేటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాం. దీనికి అనుబంధంగా భరత్ హాస్పిటల్ వారు, తర్వాత మా కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థలు కూడా ముందుకొచ్చాయి.
ఏంటోళ్ళు?
సో ఈ మూడు సంస్థలు కలిసి ఈరోజు పడిదంపాడు, ఇంకా రాబోయే రోజుల్లో ఈ దగ్గరలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడంతా కూడా ముందుగా హై క్యాంపులు, ఆ తర్వాత మిగతా జనరల్ క్యాంపులు కూడా, జనరల్ హెల్త్ చెకప్ క్యాంపులు కూడా జరపడం, తర్వాత అవసరమైన వాళ్ళకి ఏ స్థాయి వైద్యమైనా సరే ఉచితంగా చేయడానికి మేమంతా నిర్ణయించుకున్నాం.
కరెక్ట్ సెట్ అయిపోయింది. ఆపరేషన్ భరత్ హాస్పిటల్ శ్రీకాంత్ దగ్గర ఉంటుంది. ఇక్కడ హాస్పిటల్ ఫోన్ నెంబర్ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. మీరు చేయించుకోవాలనుకుంటే కూడా వస్తే చేస్తాము. ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని రావాలి.
మానవ సేవే మాధవ సేవ అని మనందరం నమ్ముకుని ఉన్నాం. అందులో భాగంగా రెడ్ క్రాస్ ఎప్పుడూ ముందు ఉంటుంది.
కొత్త కళ్ళు పెట్టుకోండి, అవసరం లేదు. ఈ కళ్ళు చేయిస్తే రెండు కళ్ళు మార్చుకోవచ్చు.
మరి వారితో పాటు ఈ గ్రామీణ డాక్టర్లందరినీ కూడా అభినందించాలి.
చేయించుకో, అది మంచిగా
ఎందుకంటే వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ప్రజలకు తెలియజేసి, మరి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కానీ మిగతా కార్యకర్తలు, ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఈ విషయం తెలియజేయకపోతే ఇంతమంది వచ్చిండే వాళ్ళు కాదు.
ఏం వద్దు పెద్దయ్య.
ఈ శిబిరం ఏర్పాటు చేయడం మాకు పెద్ద విషయం కాదు, కానీ దీన్ని సక్సెస్ చేయాలంటే మాత్రం మీ అందరికీ కూడా ఒక మోటివేషన్ అనేది అవసరం. ఒకటే మోటివేషను, మేము ఎట్టి పరిస్థితుల్లో మీ నుంచి ఒక రూపాయి కూడా ఆశించకుండా మీ ఆరోగ్యం బాగా అయ్యేంత వరకు మేము దగ్గరుండి చూసుకుంటాం. మా కూతురు చెప్పినట్టుగా మా ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతలను చూసుకున్నట్లే మిమ్మల్ని కూడా చూసుకుంటాం. పెద్దలందరూ కూడా రెడ్ క్రాస్ను విశ్వసించండి, కేవీ సుబ్బారెడ్డి కానీ తర్వాత మిగతా సభ్యులు, అదే భరత్ హాస్పిటల్ అందరినీ కూడా విశ్వసించి మీరు ఏం కావాలన్నా, మా మిత్రుడు శ్రీనివాస్ గారు ఎలాగ ఉన్నారు, ఆయన పూర్వ గవర్నర్ కూడా ఏకంగా అధ్యక్షులు, రెడ్ క్రాస్ అధ్యక్షులు. సో మేమందరం కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.